నైరుతి రుతుపవనాలు అంచనాల కంటే ముందే దేశంలోకి ప్రవేశించనున్నట్లు భారత వాతావరణ శాఖ ప్రకటించింది. సాధారణంగా జూన్ 1వ తేదీకి వచ్చే రుతుపవనాలు ఈసారి అంతకంటే ముందుగానే మే 27న కేరళకు తాకే అవకాశం ఉందని ఎంఐఎండి అంచనా వేసింది. ఈ సీజన్లో సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వెల్లడించింది. భారత ఉపఖండంలో ఎల్ నియో పరిస్థితుల ప్రభావం లేదని తెలిపింది. గతేడాది మే 30న రుతుపవనాలు రాగా 2023 జూన్ 8న, 2022 మే 29న దేశంలోకి ప్రవేశించాయి. ముందుగా కేరళలోకి ప్రవేశించే రుతుపవనాలు జూలై 8 నాటికి దేశమంతా విస్తరిస్తాయని ఐఎండీ చెప్పింది. వాయవ్య భారతం నుంచి సెప్టెంబర్ 17తో రుతుపవనాల ఉపసంహరణ మొదలై అక్టోబర్ 15 నాటికి ముగుస్తాయని పేర్కొంది. భారత్లో 40% దిగుబడి అందించే 52% నికర సాగు భూమికి ఇప్పటికీ రుతుపవనాల వర్షపాతమే ప్రధాన ఆధారం. తాగునీరు, విద్యుత్ ఉత్పత్తికి కీలకమైన జలాశయాలను తిరిగి నింపడానికి దేశ జీడీపీలో 18.2% తోడ్పాటుకు ఈ వర్షపాతం ఎంతో ముఖ్యం.